హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు టమోటా పచ్చిమిర్చి పచ్చడి ఇష్టం లేని వాళ్ళంటూ ఉండరు. అది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అందరికీ వచ్చు, రాని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా. అది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఒక గుప్ రెండు నేనైతే ఒక కడాయిలో రెండు గుప్పెళ్ళు వేరుశెనగ పప్పులు వేసుకొని బాగా వేయించుకున్నానండి. దీంట్లో వేరుశెనగ పప్పులు వేసుకోవచ్చు, నువ్వులు వేసుకోవచ్చు, చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. అదే కడాయిలో కొంచెం నూనె వేసి నేను ఒక ఐదారు పచ్చిమిర్చి కూడా వేసాను. కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, అంటే మన మన కారం ఎంత తినగలమో అంత వేసుకోవచ్చు. నాకు చిన్న పాప ఉంది కాబట్టి కొంచెమే వేసాను, కొంచెం టమోటా ఎక్కువ వేసాను. మీరు నేను ఒక నాలుగు మీడియం సైజ్ టమోటాలు వేసాను, ఒక ఉల్లిగడ్డ కూడా వేసాను. ఉల్లిగడ్డ మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం చింతపండు అండ్ జీలకర్ర కూడా వేసాను. అన్నీ వేసేసి కలిపేసి గ్యాస్ మీద పెట్టేయడం అండి. టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. అసలు మీరు ఎంత ఎమర్జెన్సీలో ఉన్నా కానీ అన్నీ కడాయిలో వేసేసి కలిపేసి గ్యాస్ మీద పెట్టేయడమే అండి. అది టెన్ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత దాన్ని బాగా మగ్గనివ్వాలి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఒక్క ముద్ద తినే కాడ పది ముద్దలు తినకపోతే నన్ను అడగండి. ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర వేసుకుంటే ఇంకా టేస్ట్ పెరుగుతుంది, చాలా సూపర్గా ఉంటుంది. తర్వాత దాన్ని నేను మా హస్బెండ్ వచ్చేలోపు చేసేయాలి కాబట్టి నేను ఫ్యాన్ కింద పెట్టేసి కొంచెం చల్లారనిచ్చాను. మీకు టైం ఉంటే కొంచెంసేపు అలానే వదిలేస్తే అదే చల్లారిపోతుంది. మిక్సింగ్ బౌల్లో తీసేసుకొని దాంట్లో నేను వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసేసాను. దీంట్లో కీ ఇంగ్రీడియంట్ ఇదే అండి, ఉప్పు తొక్కు. ఉప్పు తొక్కు అంటే మీకు తెలుసో తెలీదో, పచ్చి చింతకాయలతో చేస్తారండి. ఇది ఆంధ్ర సైడ్ అయితే ప్రకాశం డిస్టిక్ వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసు నాకు తెలిసి. ఇంకా కొంచెం ఉప్పు వేసి మిక్సీ మిక్సీ వేసేసుకుని ఉప్పు తొక్కు వల్ల మనకు కొంచెం మిరపకాయలు పొరపాటున ఎక్కువ పడినా కానీ దాన్ని బ్యాలెన్స్ చేస్తుంది, కారం అవ్వదు అసలు. కొంచెం ఉప్పు తగ్గినా పెరిగినా ఇది కవర్ చేసేస్తుంది. ఇలా కచ్చాపచ్చాగా మిక్సీని రైట్ సైడ్ కాకుండా లెఫ్ట్ సైడ్ తిప్పండి గర్రని, అప్పుడు కొంచెం కచ్చాపచ్చా అవుతుంది. ఇంకా సర్వ్ చేసేసుకో.